అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ పన్నెండు అనఘాష్టమి. ఆ రోజు కేవలం అనఘాష్టమి మాత్రమే కాదు, పుబ్బా నక్షత్రము శుక్రవారం కూడా కలిసి వచ్చింది. మరి పుబ్బా నక్షత్రం కూడా అమ్మవారి నక్షత్రమే, అంటే ఆండాళ్ తల్లి నక్షత్రం పుబ్బ. శుక్రవారం అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అనఘాదేవి శ్రీ దత్తాత్రేయుల వారి యొక్క సతీమణి. అంటే ఇన్ని విశేషాలు ఒకే రోజులో కలిసి రావడం అన్నది మరింత విశేషం. ఈ రోజున ఖచ్చితంగా వీలైనంత వరకు కూడా అనఘాదేవి యొక్క వ్రతం చేసుకున్నా, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క వ్రతం, లేకపోతే దత్త చరిత్ర పారాయణం, అనఘా నామాలు చదువుకోవడం, ఇలాంటివన్నీ చాలా విశేషం. అయితే శాస్త్రంలో ఒక మాట ఉంది, అనఘ అంటే ఏంటి? పాపము లేనిది. అనఘ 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 అంటే చాలట, పాపాలన్నీ తీసేస్తారట అమ్మవారు. అందుచేత అనఘా నామాన్ని చదువుకోవడం, వీలైతే అనఘ అష్టోత్తరం మనం నిత్య పూజ చేసుకునేటప్పుడే అనఘ అష్టోత్తరము, దత్తాత్రేయ అష్టోత్తరము చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః అని కానీ, ద్రాం దత్తాత్రేయాయ నమః. ద్రామ్ అంటే ఏంటి? అమ్మవారి యొక్క బీజాక్షరమే అది. అలాగే ఓం అనఘాదేవి సమేత శ్రీ దత్తాత్రేయాయ నమః అని కానీ, అవధూత సదానంద పరబ్రహ్మ స్వరూపిణే విదేహదేహ రూపాయ దత్తాత్రేయ నమోస్తుతే, సత్యరూప సదాచార సత్యధర్మ పరాయణ సత్యాశ్రయ పరోక్షాయ దత్తాత్రేయ నమోస్తుతే. దీంతోపాటు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ మద్యమాంసాలకి ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటూ అనఘా నామాన్ని, ఆ అష్టోత్తర నామాల్ని కనీసం చదువుకున్నా చాలు, అనఘాదేవి యొక్క కటాక్షం మనందరికీ కూడా కలిగి తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక